రెండో వీడియో ఈడికి అది కవర్ అయింది. ఇది చూద్దాం ఎన్ని ఉన్నాయో. ఎన్ని ఉన్నాయినా?
ఇది నలభై తొమ్మిది ఉన్నాయి.
నలభై తొమ్మిది ఉన్నాయి. అన్ని పొట్టేలు పిల్లలా?
అన్ని పొట్టేళ్ళే.
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇయా సంవత్సరం పిల్లలు.
సంవత్సరం పిల్లలా? ఎట్లా చెప్తాంటారు జత?
ఇది పద్దెనిమిదిన్నర చెప్పింది.
పద్దెనిమిదిన్నర. యా ఊరు నుంచినా?
ఇదే కొన్ని
ఇడుగుమండేమా? విన్నారు కదా, వాడిని ఫస్ట్ లో చెప్పినాడు, మళ్ళీ నేను అడగలా. మంచి పొట్టేలు ఒకటి ఉంది ఈడ. నా ఎట్లా చెప్పినారు నా పొట్టేలు? ఎట్లా చెప్పినారు?
ఇరవై ఎనిమిది వేలు చెప్పు.
ఇరవై ఎనిమిది వేలు. ఇంకా బాగా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దది పొట్టేలు. చూడండి బాగా పెద్దగా ఉంది. తిప్పి తిప్పి చూపిస్తా ఉండ. అట్లా దిగితే ఎట్లా తిరుగుతుంది, ఇట్లా తిరిగితే అట్లా తిరుగుతుంది. ఇది ఇరవై ఎనిమిది చెప్పినాడంట.
రా పదారా గొర్రె
మందలు మందలుగా దొరికేస్తున్నాయి మనకి కదిరిలో. ఎన్ని ఉన్నాయినా?
నలభై ఆరు.
నలభై ఆరు. యా ఊరు నుంచినా? యా ఊరు నుంచినా పొట్టేలు?
ఇవే నల్లమాడలు.
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవే సంవత్సరం పిల్లలు.
సంవత్సరం పిల్లలు. జత ఎట్లా చెప్తానన్నా?
ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర. Twenty two thousand five hundred pair. చూసినారు కదా, మీకే తెలియాలి రేట్ ఎంత చెప్పినాడు ఏమనేది.
ఈడ రెండు పిల్లలు కనింది. ఇది మేక బాగుంది చూడండి. ఎవరిదో ఇది భలే బాగుండదు కదా. ఒకటి మగది, ఒకటి ఆడది. మళ్ళీ క్యూట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. నల్ల మేక, నల్ల పిల్లలు. ఈడ ఎక్కువ అన్నీ నల్లవే వచ్చేది. ఈ కదిరికి అంతా నల్ల వస్తాయి ఎక్కువ. ఎంత క్యూట్గా ఉన్నాయి. ఒకటి మగది, ఒకటి ఆడది పుడుతుంది. ఇప్పుడు ఒక వీడియో అప్లోడ్ అయిపోయింది, ఎవరైనా చూడకపోతే చూడండి. రెండో వీడియో ఇది రికార్డ్ చేస్తాను. ఇది
అడుగు ఎట్లా అడుగు, గట్టి కొదాలు.
ఎన్ని కూడా ఎన్ని చెప్పు టకటకని ఒంట్లో కూర డబ్బు.
మూడు మూడే. ఓ యాభై తక్కువి, ఆరు వేలకి యాభై తక్కువ, ఆరు వేలకి.
ఐదున్నర ఐదు వేలు ఎంతే ఉన్నది
చెయ్యి ఇట్లా చెయ్యి చెయ్యి.
ఇంకోటి
మరి అడుగు, మామూలు వేసింటారు, వేసింటారే దానికే చచ్చేది అది.
అది మామూలు సచ్చేది సచ్చేది.
ఎప్పుడు వేసిండేది అడుగు. ఐదు తొమ్మిది తీసుకో, ఎంత తీసుకో.
నువ్వు తగ్గ నాలుగు వేలు తీసుకున్నా తలకాయ.
ఏం కడిగినావు?
నీ చెప్పిన కోపడినా
నేను కోపలేదు, నేను కోపలేదు, నా కోపం బాగానే ఏమంటాడు.
ఇప్పుడు ఇచ్చేసినా,
ఐదున్నరతో అడుగుతాంటే కానీ
ఇప్పుడు నాకు ఇచ్చేసినా
ఐదున్నర
పదిన్నర అడుగుతారు, పదిన్నర అడుగుతారు.
ఐదున్నర ఐదున్నరతో అడిగితే లేదన్నా ఎల్లంకి ఇంటుకుంటాను. ఐదున్నరతో అడుగుతాంటే లేదు,
చెప్పాలా? వీళ్ళు అడిగారు, వాళ్ళు అడిగారు చెప్పాలా?
ఐదున్నరతో అడుగుతాంటే లేదు.
ఎన్ని కిలోలు వస్తాయి?
నాలుగు కిలోలు
అందరూ చెప్పాలా? వీళ్ళు అడిగినారు, వాళ్ళు అడిగినారంటే
అన్నీ వరుస కూడా
అడుగుతారు. అందరూ చెప్పాలా? వీళ్ళు అడిగినారు, వాళ్ళు అడిగినారు.
వాళ్ళు ఐదున్నర కడతారు, వాళ్ళు ఆరున్నర ఏమో చెప్తాండ్రు.
వద్దురానా
ఎట్లా చెప్తారన్న వాళ్ళు? ఎట్లా చెప్తాండ్రు?
వాళ్ళు ఐదున్నర
కొనుక్కొని పిలుచుకుంటారు. మోలియా క్యా క్యారెట్స్ మళ్ళీ వచ్చేసారు. ఇరవై ఐదు వేలు అంట. కొనుక్కొని పిలుచుకొని పోతాండ్రు. పడుతుంది ముప్పై కేజీలు పడుతుంది మాంసం, లేదన్నా ఇరవై ఐదు పైన పడుతుంది. సంత ఏమి ఈడంతా లేదే. నా గొర్రెలు నావి ఎట్లా చెప్పినావు నా రెండు?
పదివేలు చెప్పిన.
పదివేలు.
మాంసం కోసం పదివేలు కదా, పదహైదు ఇరవై కేజీలు ఈజీగా పడతాయి. రెండు కలిపి ఇరవై ఐదు పైనే పడతాయి నాకు తెలిసి. ఎట్లా చెప్పినావునా?
ఐదు ఎనిమిది.
ఐదు ఎనిమిది.
నాకన్నా ఒకటే ఉంది.
పొట్టేలు బాగుంది మేడం.
ఉండా ఇంటికాడ నేను ఇలా.
ఎట్లా చెప్పినారు నా పొట్టేలు? ఇరవై ఒకటి వేలు. ఎవరి నుంచినా? నమ్మడుగు. Twenty one thousands. బాగుంది పొట్టేలు. కొమ్ములు బాగుంటే అది బాగుంటున్నట్లే. కొమ్ములే మనకంతా లాట్ లాట్ ఉంది ఎంతనో. నా మీవేనా? నా ఎన్ని ఉన్నాయినా? నా ఎన్ని ఉన్నాయినా
నలభై నాలుగు ఉండండి.
పొట్టేళ్ళు? జత ఎట్లా చెప్తాండ్రు?
ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది వేలు. యా ఊరు నుంచినా?
ములకల్చరు.
మొలకల చెరువా? విన్నారు కదా, మొలకల చెరువు నుంచి పొట్టేళ్ళు ఎంత చెప్పినాడో మీరే విన్నారు. నేను సెకండ్ మర్చిపోతున్నా, గుర్తుకుండవు. బాగుంటాయి అన్న పొట్టేళ్ళు? ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పడితే?
పద్దెనిమిది.
పద్దెనిమిది కేజీలు పైన పడతాయి. ఎన్ని నెలలు ఇవి? ఎన్ని సంవత్సరాల పిల్లలు?
ఎన్నెన్ని సంవత్సరాలు ఎంటుకుంటే సంవత్సరం పైన ఏంటి?
సంవత్సరం పైన ఏంటాయి. పది పొట్టేలు చూపిస్తూ మేక కవర్ అవుతూ ఉంటుంది అంతేమంది. మీరు మేకలు సపరేట్ ఉంది కాబట్టి ఇక్కడ నాకు టెన్షన్ ఏం లే, నేను మేకలు సపరేట్ చేసుకుంటా వీడియో.
ఫస్ట్ చూడండి, నేను రేట్ అడుగుతా, మళ్ళీ మాట్లాడదాం.
చూడు, చూసుకుంటా పోయి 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 యాడ చూసినా పేపర్ పడిపోయి కాబట్టి అయిపోతుంది.
ఏనా మీవేనా? ఎన్ని ఉన్నాయినా? నలభై ముప్పై తొమ్మిది మొత్తం. ఎట్లా చెప్తాంటారు జత? ముప్పై ఆరున్నర. ఎవరు నుంచినా? పెట్టారు. వయసు ఎంత ఉంటుంది ఆ పిల్లలకి? సంవత్సరం.
ఏం లేకుండా కిలి వినగా బాగుకుండావను మళ్ళీ అయిపోతావా? కొడుకు కదా ఇప్ప ఊరి దగ్గరికి వచ్చింది.
ఫోన్ నెంబరు ఆయన మేము గట్టిగా చెప్పింటే అడిగిండొచ్చు, మళ్ళీ చెప్తున్నాడు అడగలేకపోయినా.
ఏమైతే చెప్పి వాళ్ళు పోతారంటే పంతొమ్మిది
పంతొమ్మిది వేలు అంట,
ఏం బాబానా?
నైన్టీన్ థౌజండ్ అంట పేరు. అవి ఎంత ట్వంటీ ఫైవ్ చెప్పినాడు కదా, మీరే అన్నారు, నేను ఇంట్లో. నలభై ఒకటి తక్కువ, ముప్పై తొమ్మిది. ఏమప్పా సిద్ధప్ప, ఎట్లప్పా చెప్పేదప్పా?
న్యాయంగా చేతులు వేసి అడుగు నువ్వు ఒకసారి. తోకానికి అడుగు, ఎవరినన్నా అడుగు కనుక్కో. నేనే మోసం చేస్తాను కూడా అనుకోద్దు.
కైసే బోల్తా కైసే బోల్తా జోడా పన్నెండు వేలు అంట జత.
నాది నేతది నువ్వు ఏం దానికి ఏం తక్కువ ఉంది నువ్వే చెప్పు. ఏమిస్తావు అడుగుపా, మీరు అడగండి, ఇంతమంది ఉన్నారు అడగండి, న్యాయంగా అడుగు.
See his red bear.
जता बारह हजार बोलता है सो,
పన్నెండు వేలు చెప్పిన తప్పు.
जता बारह हजार बोलता है सुने, बारह हजार।
రే రెండు కలిపి పన్నెండు వేలు, ఒకటి ఆరు వేలు.
పన్నెండు వేలు ఒకటి ఆరు.
వినపడుతుందా? ఏంది చెప్తున్నావు?
ఏమిస్తావు?
ఏమి ఇస్తావు?
ఇది వద్దులే, వేసుకో నాలుగు వేసుకో, పద్నాలుగు వేలు తెయ్యి. ఏదో అడగల, ఏం లేదంటే పోతా ఉండండి, మేము అట్లా మోసం టక్కర కాదు నేను చెప్తాను.
ఉండేది ఉంది అన్న దగ్గర ఏం రేటు తీసుకుంటావు?
ఏమిస్తావు?
అది
అన్నీ గట్టి గొర్రెలునా? మాకు వ్యాపారం లేక మేము దూరం నుంచి వచ్చినామా, ఇదేమో సంత, ఇది వ్యాపారాలు లేవు.
లే ఈ పొద్దు ఏం వ్యాపారాలు కాలే. లేవు.
అందుకే మేము పద్నాలుగు వేలతో మళ్ళీ పన్నెండు వేలతో చెప్పినప్పా. చెప్పు. అయ్యా నాలుగు పోతుండ
గొర్రెలు ఇవే. ఈ వీడియోకి ఇరవై నిమిషాలు, ఇంకా ఐదు నిమిషాలు ఉంది, ఆగండి అడగదాము. నా మీవేనా? ఎట్లా చెప్పినావునా జత పిల్లలతో? విన్నారు కదా, నాలుగు, రెండు గొర్రెలు రెండు పిల్లలు, ఇరవై రెండు అన్నారంట. వీడియో అప్లోడ్ అవుతా ఉంది, ఒక నైన్ మినిట్స్ ఉంది ఇంకా అప్లోడ్ అయ్యేకి. ఈ వీడియో అయిపోయేసరికి ఆ వీడియో అప్లోడ్ అయిపోయింటుంది, చూసేయండి. రెండో వీడియో, ఫస్ట్ వీడియో అప్లోడ్ అయిపోయింటుంది. ఏం నువ్వు పొట్టేళ్ళా ఎట్లా చెప్తావు జత? ఎట్లా చెప్తాను స్వామి?
ఇరవై ఎనిమిదితో చెప్తాను.
ఇరవై ఎనిమిది స్వామి జత. ఎవరు స్వామి?
మాది గంటాపురం, బత్తలపల్లి మండలం.
ఇంకా అంటా మీవేనా? ఎట్లా చెప్పినా జత?
ఇరవై మూడు చెప్పినప్ప.
ఇరవై మూడు. యా ఊరు నుంచినా?
గాండ్లపెంట నుంచి.
గాండ్లపెంట. ఎంత వయసు పొట్టేళ్ళకు?
వయసు ఎంత అమ్మే అమ్మే వయసు ఎంత కదా పొట్టాను.
ఆరు నెలలు పిల్లలా? ఎర్ర జాతి ఇవి?
ఎర్రవి.
ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
లేదు.
లేదా? ఇరవై రెండు ఇచ్చే రేటు ఇరవై.
హలో
చెప్పిండే రేటు ఇరవై రెండు, ఇచ్చే రేటు ఇరవై. ఓకే.
ఊరినే వస్తాయి ఆ వీడియోలో చెప్పు, ఊరినే చేస్తాను ఇక్కడ అన్నదానం చేస్తాను.
అరే మేకలు మళ్ళీ కవర్ చేద్దాం ఫ్రెండ్స్. మేకలు ఉన్నాయి, ఆ పక్క ఇంకా ఉన్నాయి. నా ఎన్ని ఉన్నాయినా?
ముప్పై ఏడు
యా ఊరు నుంచినా?
గోరంట్ల.
గోరంట్ల నుంచా? ఎట్లా చెప్తా అన్నా జత?
ఇరవై రెండు చెప్తాను.
ఇరవై రెండు వేలు. ఇచ్చే రేటును
ఇరవై వేలు.
ఇరవై వేలతో. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఉంటుంది ఒక ఐదు నెలలు ఆరు నెలలు.
ఐదు ఆరు నెలలు. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందానా?
అదే రాసుకో ఉంది. Nine seven zero four two one three seven two eight.
Nine seven zero four two one three three seven two eight. ఏం పేరు వస్తుందా?
ఎన్ గంగాధర వస్తుంది, లేదంటే గంగాధర నల్లపగారం వస్తుంది.
ఓకేనా. దీని నెంబర్ కూడా దొరికింది చూడండి. తొమ్మిది వేల మున్నూరు లాస్ట్ ఆడ ఆడేస్తా అని అడుగుతున్నాడు, కానీ ఒప్పుకోలే వీళ్ళు కొనేవాళ్ళు. ఇక్కడ ఉన్నాయి ఇంకా కొన్ని.
వేరు తాతవేమో ముప్పై బట్టలు ఉండంట.
మీరేడు మీరు అడగచ్చు, అయితానే రేటు. ఊరికి అడ్డం వేసేది వద్దని చెప్పలా. రెండు మూడు పిల్లలు వస్తాయి.
వ్యాపారం జరుగుతుంది, చూద్దాం ఆగండి. ఎట్లా చెప్తానన్నా?
ఇరవై మూడు వేలు
ఇరవై మూడు వేలు. వాళ్ళు ఎట్లా అడుగుతుండ్రు. దాడా ఎవరో వచ్చినాడబ్బా. ఎంతమంది రా నాయన వీడియోలు తీసేవాళ్ళు? పద్నాలుగు వేలు చెప్పినా అంట జత. పంతొమ్మిది వేలు. ఆడగొర్రెలు ఇవి, పెద్ద గొర్రెలు ఇవి, ఆడలో బాగున్నాయి. నా మీవేనా? ఎట్లా చెప్పినా అన్న
ముప్పై ఆరు వేలతో చెప్పిన నా జత.
జత? ముప్పై ఆరు వేలు. యా ఊరు నుంచినా? యా ఊరునా?
బ్రహ్మదే మరి.
ఎన్ని సంవత్సరాలున్నా ఇవి? వయసు ఎంత ఉంది?
వయసు నా ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఈడ ఉన్నాయి ఇవి కవర్ చేద్దామా? ఎన్నినా? ఎన్ని పిల్లలు అవి?
పది జత ఇరవై ఆరు వేలు.
అది ఎంత చెప్పినారు జత? ఇరవై ఆరు వేలు. యా ఊరు నుంచినా?
గుంటూరు.
గుంటూరా? నా మెంటాలిటీ, నా కాన్సెప్షన్ ఏమంటే ఫ్రెండ్స్, తీసేది మనం ఎట్లా తీస్తామో ఎవడి ఇంట్రెస్ట్ మీద వాడు చెప్తాడు. ఎవడైనా వెతికేదానికి మనకేముంది, మనం అంగల్ నుంచి వచ్చినాం. కొందరు ఈడు ఉండే వాళ్ళు తీస్తారు, అంగల్ నుంచి వీళ్ళకి వచ్చిన వాళ్ళు ఉంటారు. వ్యాపారం అయిందేమో. కదిరిలో ఆల్రెడీ నాకు తెలిసి మూడు నాలుగు ఛానల్స్ ఉన్నాయి, ఏవో చాలా ఉన్నాయిలే తెలుసు నాకు.
వాళ్ళకే కావాలి కదా.
ఇంతకుముందు ఇది కవర్ సపరేట్ చేసింది, ఈసారి కంబైన్ చేసిన.
ఎన్ని ఉన్నాయన్నా?
ముప్పై రెండు
ఎట్లా చెప్తా అన్న జత?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడు అన్నారు. ఎవరు నుంచి ఇవి? అలుకోరు. మందలు మందలు ఇట్లున్నాయి ఈ పక్క. ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి?
ఇరవై ఆరు వేలు.
ఎట్లా చెప్తాను జత? జత ఎట్లా చెప్తాను?
పద్దెనిమిది వేలతో చెప్పు.
పదమూడు వేలు. ఎవరి నుంచినా?
చింతలాగారు.
చింతనగర్ వాళ్ళు. అన్నీ అవే. ఇంకా అట్లా కవర్ చేసుకొని ఇంకా వెనకాల పోదాం, మేకలు పోదాం. ఇంకా మేకలు కవర్ చేయాలా, మేకలు కవర్ చేసుకుందాం. ఈడప్పుడు పెద్ద పొట్టేలు ఆడ ఒకటి ఉండే లాట్, ఈడ చిన్నవి లాట్ ఉండే. నేను ఏమో నాకు తెలియదు కరెక్ట్గా. పద్నాలుగు వేలు అంట జత. ఎట్లా చెప్పినా?
పద్నాలుగుతో చెప్తాను, వాళ్ళు పన్నెండుతో అడుగుతాను.
ఇచ్చే రేటు పన్నెండు,
పద్నాలుగు.
పద్నాలుగు మీరు చెప్పిన రేటు. అంకుల్ తీస్తున్నాడు, ఆడేస్తాడు తాత. ఆడో లాట్ ఉంది, అది చూసుకొని వెళ్ళిపోదాం పండి ముందర మేకలకి. ఆడ ఒకటి ఉంది, ఆడ ఒకటి. ఫ్రెండ్స్ మీకోసం ఎంత కష్టపడి చూడండి, ఇరవై మూడు నిమిషాలు నాన్ స్టాప్ చేయి నొస్తాను, అయినా కూడా రికార్డ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బా. థౌజండ్ పైన అయిపోతే నాకు కొంచెం ఆనందంగా ఉంటుంది. చెప్పుకునే కూడా వెయ్యి రెండు వేల సబ్స్క్రైబర్లు ఉండద్దా? ఇప్పుడు లక్ష సబ్స్క్రైబర్లు ఉన్నారు, దాంట్లో బాగున్నారు. అద్దద్దో వాళ్ళే వాళ్ళే ఇంతకు ముందు వారం వచ్చిన వాళ్ళే. ఆయన అక్కడ అని చెప్తాడు. నిన్న వారం వచ్చింది కదా, ఎట్లా చెప్తాడు జత?
ఇరవై నాలుగు వేలు
ఎటువంటి ఎన్ని ఉన్నాయి మొత్తము?
నూరు ఉండే.
నూరు ఉన్నాయి.
हाँ भाई, हाँ भाई, కావాలా? नहीं టిక్తేనే పట్టుకో.
ఇది ఆల్రెడీ అయిపోయింది. ఇంతకు ముందు వారం ఫోన్ నెంబర్ ఉంది, పెద్ద పొట్టేలు ఈడ చూపించిన చూడండి, అదే నెంబరే ఇది. మీకు కాల్స్ కంటే కాంటాక్ట్ అయిపోయాను. ఆయనలే వాళ్ళవే, మళ్ళీ మళ్ళీ అడగకూడదు, విసిగించకూడదు. అంతే, ఏడుకి సమాప్తం వీడియో. ఇంకా ఆల్రెడీ ఫస్ట్ వీడియో అప్లోడ్ అయింది, చూసిండి.